నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని సోమశిల ఇంజనీరింగ్ కార్యాలయం ఉద్యోగులు విధులకు హాజరుకాక వెలవెలబోతోంది. కార్యాలయానికి మొత్తం ముప్పై మంది సిబ్బందిని కేటాయించగా రోజు విధులకు ఐదు మందికి మించి హాజరవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. కార్యాలయ పరిధిలో సుమారు వంద కోట్ల రూపాయలకు పైగా విలువైన సోమశిల జలాశయం కాలువలు, రాళ్లపాడు కాలువల పనులు జరుగుతున్నాయి. ఇక్కడకు ఉద్యోగులు దూర ప్రాంతాల నుంచి బదిలీపై వచ్చిన వారు కావడంతో అప్పుడప్పుడు మాత్రమే హాజరవుతుంటారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఫేషియల్ రికగ్నైజేషన్ యాప్ లేకపోవడం, జిల్లా కేంద్రంలోని సోమశిల అధికారులు తనిఖీ చేయకపోవడంతో సిబ్బంది ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని స్థానిక రైతులంటున్నారు. అయితే ఉద్యోగులు విధిగా కార్యాలయానికి హాజరవుతున్నారని అధికారులు చెబుతున్నారు.
ఊర్లో ఎలాంటి ప్రాబ్లం లేదు, బాగా క్లియర్గానే ఉంది. అందరూ వస్తున్నారు, బాగా అటెండ్ అవుతారు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ గారు రెగ్యులర్గా ఉంటున్నారు. తర్వాత డిఈలు అందరూ వర్క్ చేసుకుంటున్నారు. అలాంటి అన్ని అసలు అలాంటి ఎక్కడ లేవు. మా సర్కిల్లో, నా డివిజన్లో కానీ మా సర్కిల్లో కానీ అలాంటి ఎక్కడ లేవు. మన సర్కిల్లోనే ఉన్న డివిజన్ నుంచి సర్కిల్ నుంచి ఫైవ్ ఇయర్స్ ఎవరైతే కంప్లీట్ అయినా వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేసినాం అనేది యాజ్ పర్ జియో ప్రకారం.